హాయ్ ఫ్రెండ్స్, Telangana రాష్ట్రంలో రేషన్ కార్డు ఉన్న వారికి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో వారికి గ్యాస్ సిలిండరు అలాగే గ్యాస్ స్టవ్ అయితే ఉచితంగా ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి పథకం ఏంటి, అలాగే ఏ విధంగా వాళ్ళు పొందుతారు అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎవరైతే రేషన్ కార్డు ఉన్న అభ్యర్థులు జస్ట్ కామెంట్ అయితే చేయండి. సో అలాగే మనకు తెలుస్తుంది మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు, అలాగే దీనికి సంబంధించి ఎలాంటి పథకాలు వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. ఇక్కడ మనకు అప్డేట్లు చూసుకున్నట్టయితే రేషన్ కార్డు కలిగి ఉంటే ఉచితంగా గ్యాస్ స్టవ్ మనకు గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అలాగే ఇది ఎవరికి వర్తిస్తుందని చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే మనము బీపీఎల్ రేషన్ కార్డు కలిగి ఉండాలి. సో ఎవరికైతే మనకు బీపీఎల్ రేషన్ కార్డు ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఉచిత గ్యాస్ సిలిండర్ అలాగే ఉచిత గ్యాస్ స్టవ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. అలాగే దీనికి సంబంధించిన మరికొన్ని వివరాలు చూద్దాము. సో దీని కింద మూడు సిలిండర్లను ఉచితంగా పొందవచ్చు. అలాగే pradhan mantri ujjwala yojana కింద బీపీఎల్ రేషన్ కార్డు హోల్డర్లు అంటే పేద కుటుంబాలకు చెందిన మహిళలకు కనెక్షన్లకు సో వెయ్యిన్ని ఆరు వందల వడ్డీ లేని రుణం అలాగే గ్యాస్ స్టవ్ సిలిండర్ కూడా ఇవ్వబడుతుంది. సో దీనికి సంబంధించి చూసుకుంటే మనము pradhan mantri ujjwala yojana పథకం కింద ఎవరికైతే బీపీఎల్ రేషన్ కార్డులు ఉంటారో వాళ్ళకి సో పేద కుటుంబాలకు చెందిన మహిళలకైతే కనెక్షను అలాగే మనకు వెయ్యిన్ని ఆరు వందల వడ్డీ లేని రుణం కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళకు గ్యాస్ స్టవ్ సిలిండర్ కూడా ఇస్తారని చెప్పేసి కూడా ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. అలాగే నెక్స్ట్ ఈ విధంగా బీపీఎల్ రేషన్ కార్డు ఉన్న పేద కుటుంబం ఈ పథకం ద్వారా గ్యాస్ కనెక్షన్ పొందేందుకు ప్రభుత్వం సహాయం చేస్తుంది. అలాగే పద్దెనిమిది ఏళ్లు నిండి ఎల్పీజీ కనెక్షన్ లేని పేద తరగతి కుటుంబానికి చెందిన మహిళలు దీనికి అర్హులుగా ఉంటారు. సో ఇక్కడ మనం చూసుకుంటే ఎయిటీన్ ఇయర్స్ ఎవరికైతే నిండి ఉంటుందో మహిళలకి వాళ్ళకి ఎల్పిజి కనెక్షన్ లేని పేద ప్రతి కుటుంబానికి, మనకు పేద తరగతి కుటుంబం ఉంటుంది కదా, సో ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ లేదు వాళ్ళకి ఈ పథకాన్ని అయితే వర్తిస్తుంది. అలాగే వాళ్ళైతే అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంటుందండి. సో దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించిన అర్హతలు ఏంటి అది కూడా చూద్దాము. ఈ పథకానికి సంబంధించి అవసరమైన పత్రాలు చూద్దాము. రెసిడెన్షియల్ సర్టిఫికేటు, అలాగే రేషన్ కార్డు, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, కుటుంబ సభ్యుల ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్బుక్ వివరాలు, కుల ధృవీకరణ పత్రం కూడా అందించాలి. సో ఏవైతే డాక్యుమెంట్స్ వాళ్ళు అప్డేట్ చేస్తున్నారో సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీరు తీసి పెట్టుకోండి. సో మీకు ఈ పథకాన్ని అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ మనము ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే విషయాన్ని చూద్దాం. ఇక్కడ చూసుకుంటే pradhan mantri ujjwala yojana పథకం దరఖాస్తు చేసుకోవాలంటే W W dot P M U Y dot G O V dot ఇన్కి వెళ్ళండి. సో ఏదైతే వెబ్సైట్ వీళ్ళు ఇచ్చినారో ఆ వెబ్సైట్కి వెళ్ళి మనము అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే దరఖాస్తు ఫారంను డౌన్లోడ్ చేయండి. అలాగే అవసరమైన వివరాలను సరిగ్గా పూరించి సమీపంలోని ఎల్పిజి గ్యాస్ కంపెనీ కార్యాలయంలో ఇవ్వండి. సో దీనికి సంబంధించిన డౌన్లోడ్ ఫామ్ని మనము డౌన్లోడ్ చేసుకుని సో సరిగ్గా ఏదైతే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందో మీకు ఆధార్ కార్డుకు సంబంధించి, రేషన్ కార్డుకు సంబంధించి మీ పేరు వివరాలు, అలాగే మీరు ప్రస్తుతం ఉన్న ప్రదేశం సంబంధించి ఏరియా గురించి మొత్తం అప్డేట్ చేసిన తర్వాత మీ దగ్గరలో ఉన్న ఎల్పిజి గ్యాస్ కంపెనీ, సో ఏదైతే మనకు గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఏదైతే కంపెనీ ఉంటుంది కదా, సో మీకు దగ్గరలో ఉన్న కంపెనీకి వెళ్ళి మీరు అప్లికేషను దానికి సంబంధించిన దరఖాస్తు వివరాలు అయితే ఇచ్చేసేయండి, దరఖాస్తు ఫామ్స్ అన్ని. సో దాని తర్వాత వాళ్ళు ఏంటంటే వెరిఫికేషన్ చేస్తారు. సో ఇది ఎగ్జాక్ట్ కరెక్టా కాదా, సో వీళ్ళ కనెక్షన్స్ ఉన్నాయా లేదా, సో ఏదైతే నిరుపేద లైక్ కుటుంబానికి చెందిన వాళ్ళని చేసి మొత్తం చెక్ చేసిన తర్వాత మీకు సంబంధిత గ్యాస్ సిలిండర్ జారీ చేయబడుతుంది. సో మీకు ఏదైతే మహిళ ఎవరు ఉంటారో సో ఆ ఇంటికి సంబంధించి సో ఆమె పేరు మీదుగా మనకు బుక్ కానీ అలాగే దీనికి సంబంధించిన గ్యాస్ సిలిండరు సో ఏదైతే మనకు ఫ్రీగా ఇస్తున్నారు కదా, సో ఆ మహిళకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఈ పథకానికి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. ఈ వీడియోని జస్ట్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు అప్డేట్స్ అయితే వస్తుంటాయి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.